రైతులకు నమస్కారం. ఈ రోజు మనం మన సర్వశక్తిలో మాత్రమే అందుబాటులో ఉన్న బార్ ఫార్మింగ్ rotavator అటాచ్మెంట్ గురించి తెలుసుకోబోతున్నాము. ఇది తొలగించగల మరియు మార్చగల వ్యవస్థ. మా సర్వశక్తి శ్రేణిలోని అన్ని మోడళ్లను సర్వశక్తి రిడ్జర్ సిస్టంతో ఉపయోగించవచ్చు. అదేవిధంగా మీరు అన్ని పరిమాణాలలో బార్ను సెట్ చేయవచ్చు. మనమే పరిమాణం మరియు ఎత్తును సెట్ చేసుకోవచ్చు. మా సర్వశక్తి రైతులు ఉల్లిపాయ, పసుపు, చెరకు, పత్తి మరియు మొక్కజొన్న వంటి అన్ని పంటలకు మా సర్వశక్తి రిడ్జర్ను ఉపయోగిస్తారు. ప్రస్తుతం మూడు వందలు కంటే ఎక్కువ మంది రైతులు మా సర్వశక్తి రిడ్జర్ రోటేవేటర్ను ఉపయోగిస్తున్నారు. అవి డీజిల్ మరియు సమయ సున్నా ఆదా చేస్తాయి. అన్ని వ్యవసాయ ప్రదర్శనలలో వేలాది మంది రైతులు మా కొత్త ఆవిష్కరణలను చూశారు. కంపెనీ స్వయంగా రూపొందించి తయారు చేసిన సర్వశక్తి రోటేవేటర్ను ఏడు వేలకు పైగా రైతులు ఉపయోగిస్తున్నారు. దక్షిణ భారతదేశంలోని ఐదు రాష్ట్రాలలోనూ మా సర్వశక్తి రోటేవేటర్ను ఉపయోగిస్తున్న రైతులు ఉన్నారు. ఈ రోజే మమ్మల్ని సంప్రదించండి మరియు అన్ని వివరాలను పొందండి. లేదా ఆన్లైన్లో రోటవేటర్ను బుక్ చేసుకోండి.